ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ ఇరవై ఎనిమిదో తేదీన జూలై ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ఆ ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే ఆ రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఏ ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవి ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము ఆ అధికంగా ఉన్నటువంటి దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవి విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి ఆ విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై ఆ మరలా సెప్టెంబరు పదం పన్నెండవ తారీఖు వరకు కూడా నలభై ఏడు రోజులు ఈ రాశిలో మూడు నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఆ ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి మూడు నక్షత్రాలలో ఆయన దాదాపుగా ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆ ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ పదహారు రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి ఐదో భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ పదహారు రోజుల్లో కూడా ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు ఇరవై ఒక్క రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో నాలుగు పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి నాలుగో స్థానం అంటే ఆ మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే ఆ కొన్ని ఆ వా ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా ఆ మనకి ఆగస్టు పదమూడవ తేదీ నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, ఆ అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, ఆ లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ మూడవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా పది రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, ఆ గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, ఆ మంచి ఆ చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండటం ద్వారా ఈయనకి కొంచెం ఆ ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన మాట్లా అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి కుజుడు చతుర్థ లాభాధిపతి అయి భాగ్యస్థానంలో ఉండి మరి జూలై పద్ ఇరవై ఎనిమిదో తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా నలభై ఏడు రోజులు వీరికి కొంత ఆర్థికపరమైనటువంటి విషయాలలోనూ అనారోగ్యమైనటువంటి సమస్యల యందు బాధపడుతూ చేసేటటువంటి ప్రయాణాల యందు కొన్ని ఆటంకాలు, విఘ్నాలు, ఆపదలు, సమస్యలు, ప్రమాదాలు కలిగే అవకాశం ఉంటుంది. తండ్రితో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తండ్రి యొక్క ఆస్తులని అమ్మటం ద్వారా వచ్చేటటువంటి ధనములో అన్నదమ్ముల మధ్య కొంత స్వల్ప భేదాభిప్రాయాలు విడిపోవటం జరిగే అవకాశాలు మకర రాశి వారికి ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు వీరి యొక్క మానసిక బలం తగ్గే అవకాశం ఉంటుంది. వ్యక్తిత్వ లక్షణాలు కొంతవరకు మరుగున పడతాయి. చదువుకునేటప్పుడే ఏదో సాధించాలని అవసరం లేని ఆ ప్రయాణాలు చేస్తూ ఉద్యోగాలు కూడా చేసుకొని ధనాన్ని ఆస్వాదించాలి. అట్లాగే ఆ నేను ఎంతో మందితో మాట్లాడాలి, నాకంటూ ఒక కీర్తి రావాలి, పరపతి రావాలి, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఆ లోపల సిస్టమ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాయి మకర రాశి వారికి. అట్లాగే గృహ సంబంధిత, ఎందుకంటే కుజుడు గృహాలు భూములకి సంబంధించిన వాడు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్స్ లేకపోతే ఆ వీటికి సంబంధించినటువంటి బ్రోకర్స్ ఉంటారు, ఏజెన్సీస్. అంటే ఏదైనా ఒక రియల్ ఎస్టేట్లో ఒక వ్యాపారానికి వీళ్ళకి ఇన్ని స్థలాలు అమ్మాలి అని చెప్పిస్తారు. వారు అమ్మటానికి తయ అమ్మేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలు చెప్పాల్సి ఉంటుంది. దాని ద్వారా వీరు కొంత వారికి ఉన్నటువంటి ఆ లెవెల్స్ని, వారికి ఉన్నటువంటి కొంత స్వభావాలని, వ్యక్తిత్వ విషయాలని పక్కన పెట్టి అవతల వాళ్ళతో మాట్లాడి దాన్ని అగ్రీ చేసుకునేటట్టు చేయాల్సి వస్తుంది. దాని ద్వారా ఇలా చేయటం ద్వారా వీరి వ్యక్తిత్వ దోషము ద్వారా పూర్వజన్మ పుణ్యఫలము చాలా వరకు తగ్గిపోతుంది. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది అవసరం లేని విషయాలందు ఎక్కువగా మాట్లాడడం ద్వారా. అట్లాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఈ ఏదైనా మా భూమి ఉందండి అమ్మండి అని చెప్పి ఎవరైనా మధ్యవర్తులకి చెప్తారు. వారు తప్పకుండానండి అని చెప్పి వారు ఒక రేటు చెప్తే వీరు దానికి ఇంకొంచెం రేటు ఎక్కువ చేయడం ద్వారా ఆలస్యం అవుతుంది. ఆ యొక్క ఆ సంభాషణ కానీ ఆ యొక్క అగ్రిమెంట్స్ విషయంలో బాగా ఆలస్యం చేస్తుంది. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అత్యాశ. దాని ద్వారా ఈ మకర రాశి వారు వారి భూమిని అమ్మటానికి ఎన్నో ఇక్కట్లు, ఇబ్బందులు, ఆటంకాలు పడవలసి వస్తుంది. విషయం అర్థం కాదు వీళ్ళకి, ఎక్కడో ఉంటారు. ఒకవేళ ఎక్కడున్నా కూడా అమ్మటానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏజెన్సీస్ లేకుండా వ్యాపారాలు జరగట్లేదు. మన సొంతంగా చేస్తే అవతల వాళ్ళు నమ్మట్ల, దొంగ మాటలు చెబితేనే నమ్ముతారు, అబద్ధం మాటలు చెబితేనే నమ్ముతారు, అదే వాళ్ళకి రుచి. కాబట్టి మకర రాశి వాళ్ళు ఈ గృహ సంబంధిత అమ్మకాలు చేయటంలో కానీ, ఏదైనా ఒక అమ్మి వేరే దాన్ని కొనటంలో కానీ, ముఖ్యంగా వెహికల్స్ అయినా సరేనండి, ఏదైనా లాంగివిటీ ఉన్న వెహికల్ ఉంటుంది, అది అమ్మేసి వేరేది కొనాలన్నా కూడా మధ్యవర్తులు మోసం చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీరు కోపం చెంది కోర్టు కేసులు వేయటం, దాని ద్వారా మీకు లేనిపోని ఆర్థికమైనటువంటి సమస్యలు రావడం జరుగుతుంది. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంతవరకు మూమెంట్స్ మీకు అనుకూలంగా ఉండొచ్చు మకర రాశి వారికి. అంటే ఆవిడికి కొంత అనారోగ్యపరంగా కొంత వెసులుబాటు కలుగుతుంది, ఆరోగ్యవంతురాలుగా అయ్యే అవకాశం కనిపిస్తోంది.
అట్లాగే విద్యార్థులు గురువులతో మాట పట్టింపులు, లేకపోతే వీరికి గురువులు చెప్పింది అర్థం కాక అసంతృప్తి పడి లేనిపోని ఆ వాగ్వాదము, వారితో సంభాషించడంలో మూర్ఖత్వము, కఠినత్వము, లేదా ఆ మాస్టర్ గురించి పక్క వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, వాళ్ళ ఫ్రెండ్స్తో అవసరం లేని విషయాలు మాట్లాడడం, బయటపడడం, దాని ద్వారా డిబార్డ్ అవ్వడం, ఇవన్నీ మకర రాశి వారికి సంబంధించిన కొంతమందికి జరిగే అవకాశాలు ఉంటాయి. జన్మజాతక వేరే ఉంటుంది కాబట్టి. మరి ఈ విధంగా తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి కుజుడు కొంత ఆ గోప్యకరమైనటువంటి విషయాల యందు తండ్రితో సంభాషించడం, అది అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు కలగజేయడం, దాని ద్వారా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక పోట్లాడుకునే పరిస్థితికి రావడం జరిగే అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భూ వ్యవహారాదులు ఎందు, చదువు ఎందు, ఏదైనా వస్తువు అమ్మడానికి కొనడానికి మధ్య బ్రోకర్షిప్ విషయంలో కావచ్చు, లేకపోతే వెహికల్స్ లాంగ్ డ్రైవ్స్ చేసి చదువుకునే వాళ్ళు లాంగ్ డ్రైవ్స్ చేస్తారు, ఆ డ్రైవింగ్ విషయంలో కొంత ప్రమాదాలు జరగచ్చు. మరి ఈ కుజుడనేవాడు పుండ్లు ఏర్పడడానికి, అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కీళ్ళు విరగడాన్ని, లేకపోతే ఎముకలు విరగడాన్ని కూడా సూచిస్తాడు. కొంచెం లాంగ్ డ్రైవ్స్ అనేది కొంచెం అరికట్టడానికి ప్రయత్నం చేయండి. ఏదో కొత్త ప్రదేశాలు చూడాలి అనే విషయాలని పక్కన పెట్టి కొంచెం చదువు మీద శ్రద్ధ చూపిస్తే అది ఉన్నతమైనటువంటి విద్యకి సంబంధించిన ఎగ్జామ్స్ రాయడానికి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి అని కూడా చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి రాస్తారు కొన్ని ఉద్యోగాలు. మీరు సరిగ్గా గనక దైవ ప్రార్థన కనుక చేసినట్లయితే మీకు చక్కగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సుబ్రహ్మణ్య అనుగ్రహంతో మీరు ఉన్నతమైనటువంటి విదేశాలకు సంబంధించిన ఉన్నతమైన చదువులు చదవడానికి యోగ్యకరం మకర రాశి వారికి. అట్లాగే ముఖ్యంగా ఎవరైనా ఉద్యోగాదులు చేస్తే వారికి డివాడ్ వారికి స్థాన భ్రష్టత్వం పట్టడం, ఉన్న చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళటం, దాని పరంగా వాళ్ళు తిరుగుతూ ఉండటం, కొత్త ప్రదేశాల్లో ఎమడలేకపోవటం, దాని ద్వారా గృహంలో వీరికి సౌఖ్యం తగ్గిపోవటం, తల్లిదండ్రులకి ఇష్టం లేకపోవటం, ఇట్లా మల్టిపుల్గా కుజుడు ఇబ్బందులను పెట్టే పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా తల్లికి తండ్రికి కాస్త ఉపశమనం కలగటానికి అవకాశం ఉన్నా వాతావరణం అనుకూలించగా, లేకపోతే వీరు కొత్త ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళను కూడా తీసుకెళ్ళడం ద్వారా కొంత మోషన్స్, తలకాయ నొప్పులు సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక నష్టము, అట్లాగే రక్తహీనత, బలహీనత, ఇన్ఫీరియర్ లోపల ఆ వీరికి లోపల రోగ నిరోధక శక్తి కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. దాన్ని పెంచుకోవడానికి వ్యాయామం చేసి మీరు ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా మీరు ఆ కాలభైరవుణ్ణి ఆరాధించండి. లేకపోతే జ్వాలా నరసింహస్వామి యొక్క దేవాలయానికి వెళ్ళటమో, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి ఆ అనుగ్రహాన్ని పొందటానికి మీకు చేతనైన ఆ పూజలు చేసుకోవటము, లోపల అనుకోవటము చేయండి. కుజగ్రహానికి సంబంధించినటువంటి దీపారాధన దేవాలయంలో చేసి నమస్కారం చేసుకోండి. ఓం అం అంగారక గ్రహ దేవతాయే నమః.